బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని కోరారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలంటున్నారు కేఏ పాల్. ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని తెలిపింది న్యాయస్థానం. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ మొదలు పెట్టాలని పార్టీ ఇన్ పర్సన్ గా కేఏ పాల్ వాదనలు వినిపించారు. అక్రమ కట్టడాల కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని కోరారు పిటిషనర్. లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, కేఏ పాల్ వాదనల సారాంశం ఏంటి? హైకోర్టు ఏం చెప్పింది దానికి?
రమణబాబు, హైడ్రా కూల్చివేతలకు సంబంధించి వాళ్ళ హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని కూడా కేఏ పాల్ గతంలో పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలంటూ కూడా కేఏ పాల్ సంబంధించిన న్యాయవాది వాదనలు వినిపించారు. ఇప్పటికే ఈ కూల్చివేతలన్నింటినీ కూడా ఆపలేమని కూడా న్యాయస్థానం దీనికి సంబంధించిన ఆ ఏదైతే కేఏ పాల్ న్యాయవాది వినిపించినటువంటి వాదనలు ఏకీభవించలేదు. కూల్చివేతలను ఆపలేమని కూడా న్యాయస్థానం తెలిపింది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ మొదలు పెట్టాలని పార్టీ ఇన్ పర్సన్ గా కేఏ పాల్ వాదనలు అయితే వినిపించారు. అయితే అక్రమ కట్టడాలకు సంబంధించి కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని కూడా పిటిషనర్ కోరడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతివాదులైనటువంటి హైడ్రాతో పాటు ప్రభుత్వం కూడా నోటీసులు కూడా హైకోర్టు అందజేసి జారీ చేసింది. అయితే కౌంటర్ దాఖలు చేయాలని కూడా హైకోర్టు కూడా ఆదేశించింది. అయితే దీనికి సంబంధించిన విచారణ పద్నాలుగుకి వాయిదా వేసింది. మొత్తానికి చూసుకుంటే ఆ కేఏ పాల్ న్యాయవాది అయినటువంటి వినిపించినటువంటి వాదనలకు ఏకీభవించలేదు. దీంతో ఆ ప్రభుత్వంతో పాటు హైడ్రా కూడా నోటీసులు అందజేసింది. దీనికి సంబంధించి ఆ కౌంటర్ కూడా దాఖలు చేయాలని కూడా హైడ్రా తరపు న్యాయవాది కావచ్చు, ఇటు ప్రభుత్వానికి సంబంధించిన జీపీని కూడా ఆదేశించిన నేపథ్యం అయితే ఉంది. రమణబాబు,
ఓకే, దీనికి సంబంధించి హైడ్రా నుంచి కూడా అంటే ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఏం చెప్తూ ఉన్నారు?
హైడ్రాను సంబంధించి చూసుకుంటే కేఏ పాల్ వేసినటువంటి పిటిషన్ ముఖ్యంగా జీవో నెంబర్ నైన్టీ నైన్ తెచ్చారు. నైన్టీ నైన్ తెచ్చి హైడ్రాను ఏర్పాటు చేశారు. ఈ దీనివల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ముప్పై రోజుల ముందు నోటీసులు ఇచ్చి కూలిస్తే అక్రమ కట్టడాలకు సంబంధించి వాళ్ళు ఆ ఇంటికి సంబంధించి చదువుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఏది చేయకుండా సడన్ గా ఏదైతే ఆదివారాలు శనివారాలు టార్గెట్ గా చేసుకుంటూ హైడ్రా కూల్చివేత చేస్తుంది. దీనికి సంబంధించి ఆ న్యాయస్థానం దృష్టికి కేఏ పాల్ సంబంధించిన న్యాయవాది తీసుకెళ్లారు. దీంతో ప్రతివాదులు అయినటువంటి హైడ్రాతో పాటు ప్రభుత్వానికి నోటీసులు అయితే జారీ చేయాలి, కౌంటర్ కూడా దాఖలు చేయాలని కూడా హైకోర్టు కూడా ఆదేశించింది. మరి కౌంటర్ లో ఇటు హైడ్రా కావచ్చు, ప్రభుత్వం ఎలాంటి ఆ ఇన్ఫార్మ్ కౌంటర్ దాఖలు చేస్తుంది అనేది ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ విచారణ పద్నాలుగు వాయిదా వేస్తున్నాం, పద్నాలుగు లోపు కౌంటర్ దాఖలు చేయాలని కూడా ఇప్పటికే హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో కేఏ పాల్ మాత్రం మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే హైడ్రా వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు, నైన్టీ నైన్ పైన వెంటనే స్టే ఇవ్వాలంటూ కూడా ఆ పిటిషనర్ తరపున న్యాయవాది అయితే కోరుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ప్రభుత్వంతో పాటు హైకోర్టు హైడ్రాకు సంబంధించి ఇద్దరు ఆ కౌంటర్ దాఖలు చేయాలి, పద్నాలుగు లోపు విచారణ పద్నాలుగో తేదీన విచారణ కూడా చేస్తామంటూ కూడా న్యాయస్థానం అయితే తెలిపింది. Babu.
Okay, thank you Amar. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలంటూ సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఐఏ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాను పరిశీలించానని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవనన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందని తెలిపారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణల్లో నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులున్నారని వివరించారు.
Supreme Court has ordered for the independent S I T constituted by two from C B I, two from State Police and one from Food Safety Authority. And Supreme Court has disposed of the petition uh, by commenting that if there will be anything, you can again approach the court while uh, during pendency of the investigation.
ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, అలాగే ఎఫ్ఎస్ఎస్ఐఏ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డు అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. అలాగే తిరుమల లడ్డూకు సంబంధించి అన్ని అంశాలను తాను పరిశీలించానని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవనన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందని తెలిపారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులున్నారని వివరించారు. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్నారు వైవి సుబ్బారెడ్డి. సిబిఐ విచారణతో న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నామని చెప్పారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నిజాలు బయటపెట్టేలా విచారణ జరిపించాలని పిటిషన్ వేయడం జరిగిందన్నారు వైవి సుబ్బారెడ్డి.
కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జూన్ పన్నెండు తర్వాతనే ఆ కంపెనీ సప్లై చేయటం జరిగి మొదలుపెట్టింది. అంటే ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి బోర్డు ఎవరిదున్నా సరే ఆ బోర్డు సభ్యులకు కానీ చైర్మన్ కానీ ఎటువంటి అధికారాలు ఉండవు. ఆ టైంలో టెండర్స్ ఫైనలైజ్ చేశారు. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిపై సమగ్రమైన దర్యాప్తు జరగాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కల్తీ, ఈ నెయ్యి వీళ్ళు సప్లై చేసే నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, జరిగితే అది ఎవరి పీరియడ్లో జరిగింది, ఎటువంటి పదార్థాలు జరిగినాయని కూడా ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని చెప్పి ఈరోజు కోర్టు ముందు మేమంతా ప్రజెంట్ చేయటం జరిగింది. తప్పకుండా దీన్ని మేము స్వాగతిస్తున్నాం. కోర్టు పరిధిలో విచారణ జరుగుతుందని మేము భావిస్తున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. కోట్లాది మంది భక్తులకి వాస్తవాలు తెలుస్తాయి. మా పార్టీపై, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిపై, మాపై వేసిన నిందలకన్నిటి కూడా సమాధానం వస్తుంది ఈ విచారణ ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నేను భావిస్తున్నాను. టోటల్ కోర్టు మానిటర్ కమిటీ కానీ, రిటైర్డ్ జడ్జి కానీ, సిట్టింగ్ జడ్జి కానీ అడిగాం. బట్ కోర్టు నిర్ణయాన్ని మనం శిరసాహించాల్సిందే. తప్పకుండా మనం అత్యున్నత న్యాయస్థానానికి వచ్చాం కాబట్టి న్యాయం వాళ్ళ పరిధిలో విచారణ జరుగుతుందని నేను భావిస్తున్నా కాబట్టి తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను నేను కోర్టు ఆ విషయాలన్నీ కూడా ఈరోజు కోర్టుకి కోర్టు దృష్టి తీసుకురావడం జరిగింది. కోర్టులో జడ్జి గారు కూడా దాని మీద ఇంకా పొలిటికలైజ్ చేయొద్దు అని చెప్పి పదే పదిగా రాజకీయ పార్టీలన్నిటికీ విజ్ఞప్తి కూడా చేశారు ఈరోజు జరిగిన దీంట్లో. కాబట్టి దీన్ని మనం రాజకీయాల జోలికి పోకుండా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కోసం న్యాయం జరుగుతుంది అని నేను భావిస్తున్నా. తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఇంత ఘోరంగా యానిమల్ ఫ్యాట్ కలిపారు అనే దాన్ని ఇట్లాంటివి అయితే మా పీరియడ్లో కానీ, నేను చైర్మన్గా ఉన్న నాలుగేళ్లలో కానీ, ఆ తర్వాత జరిగిన దాంట్లో కానీ జరిగి జరిగి ఉంటాయని నేను భావించట్లా.
బాసర ట్రిపుల్ ఐటీలో ఎస్సీ ఎస్టీ కమిషన్ పర్యటన ముగిసింది. బాసర ట్రిపుల్ ఐటీలో వసతుల లేమి, ఫ్యాకల్టీ కొరత, కేర్ టేకర్ల కొరతపై కమిషన్కు ఏకరవు పెట్టుకున్నారు విద్యార్థులు. కమిషన్ మీటింగ్కు చీఫ్ వార్డెన్ శ్రీధర్ హాజరు కాకపోవడంపై ఎస్సీ ఎస్టీ కమిషన్ సీరియస్ అయింది. ఆరు వేల మంది బాలికలకు నలుగురు మాత్రమే కేర్ టేకర్లు ఉండడంపై మండిపడ్డారు. కేర్ టేకర్లను వెంటనే పెంచాలని ఆదేశించారు. విద్యార్థులకు సరిపడా ఫ్యాకల్టీ కూడా లేకపోవడంతో ఉన్నత విద్యలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. అలాగే ప్రభుత్వం ఫ్యాకల్టీ నియామకాలపై కసరత్తు చేస్తోందని కమిషన్కు తెలిపారు ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ. వీలైనంత త్వరగా ఫ్యాకల్టీ సమస్య తీర్చాలని తెలిపింది కమిషన్.
Exactly, this is the point.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. H M T V on screen exclusive visuals కూడా చూస్తున్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నాలుగు కోట్ల రూపాయల గంజాయి దగ్ధం చేశారు పోలీసులు. ఒక వెయ్యి ఆరు వందల పదకొండు పాయింట్ తొమ్మిది నాలుగు ఏడు కిలోల గంజాయిని కాల్చివేశారు. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం.
తీసి వెనక్కి.
ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రవికిరణ్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. రవి, గంజాయి ఎన్ని పిఎస్ఎల్ పరిధిలో పట్టుకున్నది? పోలీసులు ఏం చెప్తున్నారు? దాదాపు నాలుగు కోట్ల రూపాయల వరకు ఉంటుందంటున్నారు.
రమణ, ఖమ్మం జిల్లాలోని నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో గంజాయిని డిస్ట్రాయ్ చేశారు. ఖమ్మం ఎక్సైజ్ పరిధిలో ఉన్నటువంటి నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పదహారు వందల పదకొండు పాయింట్ తొంభై నాలుగు కిలోల గంజాయిని అయితే దగ్ధం చేశారు. ఖమ్మం జిల్లా ఐఎన్టీసీసీకి సంబంధించిన కాంప్లెక్స్ లోని ప్రభుత్వం అనుమతి పొందిన అవెన్ కన్సల్టింగ్ కేంద్రంలో అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్న జి గణేష్ ఆధ్వర్యంలో గంజాయిని దగ్ధం చేశారు. దాదాపు ఈ దగ్ధం చేసినటువంటి గంజాయి విలువ నాలుగు కోట్ల ఉంటుందని అంచనా వేశారు. జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో పట్టుబడిన గంజాయిని అలాగే ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో డిస్ట్రాయ్ చేయడం జరిగింది. నాలుగు కోట్లకు సంబంధించిన గంజాయి దొరకడం కూడా కొంత ఆసక్తి రేపుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా తనిఖీలు ముమ్మరం చేశారు. గంజాయి పట్టుకున్న గంజాయికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పటికే తెలపడం జరిగింది. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన పోలీస్ స్టేషన్ లో గంజాయిని డిస్ట్రాయ్ చేశారు. ఖమ్మం ఎక్స్చేంజ్ పరిధిలో, ముఖ్యంగా ఖమ్మం కమిషనరేట్ లో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ పరిధిలో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పదహారు వందల కిలోల పైచిలకు గంజాయి దొరకడం సంచలనంగా మారింది. దీన్ని డిస్ట్రాయ్ చేసిన అనంతరం మరింత నిఘా ముమ్మరం చేశారు. జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి గంజాయి ఎటువైపు వెళ్తుందో, ఎక్కడెక్కడ దొరుకుతుందన్న దానిపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టినట్టుగా పోలీసులు అయితే చెప్తున్నారు. Ramana.
Okay, thank you Ravi. Telugu రాష్ట్రాల్లో రాజకీయాలు దారి తప్పాయా? గౌరవప్రదమైన రాజకీయాలకు ఇక చోటే లేదా? పొలిటికల్ లీడర్లలో అసహనం పెరిగిపోతోందా? ప్రత్యర్థుల విమర్శలను నేతలు జీర్ణించుకోలేకపోతున్నారా? అవతలి పార్టీల వారిని శత్రువులుగా భావిస్తూ సాగిస్తోన్న అడ్డగోలు వ్యాఖ్యలు, బూతు పురాణాలు దీనికి నిదర్శనం. సాంప్రదాయ రాజకీయాలను పాతరేసి పట్టపగ్గాలు లేకుండా వ్యవహరిస్తోన్న ఇప్పటి నేతల పోకడలను చూసి రాబోయే తరం ఏం నేర్చుకోవాలి? సోషల్ మీడియాను అడ్డు పెట్టుకుని ట్వీట్లతో రెచ్చిపోతోన్న రాజకీయ రచ్చను ఎలా చూడాలి?
తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం అనే మాటకు అర్థాన్నే మార్చేస్తున్నారు కొంతమంది ఘన నాయకులు. ప్రజలు అసహించుకునేలా విలువలేని రాజకీయాలకు తెరతీస్తున్నారు. ప్రజల కోసం విధానాలు రూపొందించి అమలుపరచడం ప్రభుత్వాల పని. అవి ప్రజా వ్యతిరేకంగా ఉంటే సద్విమర్శ చేసి తగు సూచనలు చేయడం ప్రతిపక్షాల పని. కానీ నేటి రాజకీయాల తీరే మారిపోయింది. నాలుగు బూతు మాటలు, మూడు అడ్డగోలు ట్వీట్లని రాజకీయంగా మార్చేస్తున్నారు. ప్రత్యర్థులపై ఎంత ఎక్కువగా నోరు పారేసుకుంటే అంత గొప్ప లీడర్గా ఎస్టాబ్లిష్ అవ్వచ్చు అనే భ్రమలో పడి ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నారు నేటి నేత ఘనం. నోటికి సెన్సార్ లేనట్టుగా ఏది పడితే అది మాట్లాడి వార్తల్లో నిలవడం పరిపాటిగా మారిపోయింది.
పొలిటికల్ లీడర్లకు సహనం చాలా ఇంపార్టెంట్. పొగడ్తలనే కాదు, విమర్శలను అంతే హుందాగా స్వీకరించగలగాలి. ప్రత్యర్థుల విమర్శలకు అంతే సుత్తిమెత్తగా సమాధానం చెప్పగలగాలి. పొలిటికల్ పార్టీలంటే శత్రువు కాదని కేవలం రాజకీయ ప్రత్యర్థులు మాత్రమేనని గ్రహించగలగాలి. ప్రజలకు, రాబోయే తరానికి ఆదర్శంగా నిలవగలగాలి. కానీ నేడు కొంతమంది ప్రజాప్రతినిధులు నోటి దురుసు వ్యాఖ్యలతో రాజకీయాలకు వక్రభాష్యం చెప్తున్నారు. సహనం కోల్పోయి ప్రత్యర్థులపై బూతు పురాణాలతో రెచ్చిపోతున్నారు. మీడియాలో ఫోకస్ కావాలనే కుతూహలంతో రాజకీయ విలువలకు పాతరేస్తున్నారు. మొన్నటి పాడి కౌశిక్, అరికపూడి గాంధీల మధ్య జరిగిన వివాదం రాష్ట్ర రాజకీయాలను మరింతగా దిగజార్చేశాయి.
బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా.
మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు?
యథా రాజా తథా ప్రజ అన్నట్టు నేతలు అలా ఉంటే మరి వారి అనుచరులు, ఫాలోవర్స్ ఇంకెలా ఉంటారు? ప్రత్యర్థుల్ని బలహీనపరచాలనే కుట్రలతో సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని నీచ రాజకీయాలకు తెరతీస్తున్నారు. ఓ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు మంత్రి కొండా సురేఖకు పూలదండ వేస్తే ప్రత్యర్థి పార్టీల సోషల్ మీడియా బ్యాచ్ దానికి వక్రభాష్యం చెప్పారు. అపార్థాలు జోడించి నీచపు పోస్టులతో మహిళా మంత్రిని కించపరిచారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన సదరు మంత్రి తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ పై సంచలన ఆరోపణలు చేశారు. నాగ చైతన్య, సమంత విడాకులకు కేటీఆర్ కారణమని, ఫోన్లు ట్యాప్ చేసిన వారిని దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేశారని, హీరోయిన్లను డ్రగ్స్ గా అలవాటు చేశారని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దానికి బీఆర్ఎస్ నేతలు కూడా అంత ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. మంత్రి నోటిని యాసిడ్ ఫినాయిల్ తో కడగాలని గుర్రు కావడం, కాంగ్రెస్ రివర్స్ అటాక్ చేయడంతో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు రచ్చరచ్చగా మారాయి. ప్రజా సమస్యలపై మాట్లాడుకోవలసిన అధికార ప్రతిపక్షాలు ఇలా వ్యక్తిగత దూషణలకు దిగడం ఏమాత్రం అంగీకారయోగ్యం కాదు. అయితే మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యల్ని సోషల్ మీడియా వేదికగా ఖండించారు హీరో నాగార్జున. ప్రత్యర్థుల్ని విమర్శించడం కోసం సినీ ప్రముఖుల జీవితాలతో ఆడుకోవద్దని, తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. తెలంగాణలోనే కాదు, ఏపీలోనూ ఇలాంటి అసభ్య రాజకీయ పోకడలే కనిపిస్తాయి. ఏకంగా మీడియా ముందే బహిరంగంగా నేతలు బూతులు మాట్లాడటం చాలాసార్లే చూశాం. ఎంత ఎక్కువగా బూతులు తిడితే అంత ఫేమస్ అవ్వచ్చనే మాయలో పడి కొట్టుకుపోతున్నారు నేతలు. వారి పార్టీ అధినేతలు కూడా ప్రత్యర్థులపై నోరు పారేసుకునే నేతలని ముందు పెడుతున్నారు. ఇక సోషల్ మీడియా వార్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రత్యర్థుల ఫ్యామిలీలను కూడా రాజకీయాల్లోకి లాగేస్తూ గలీజ్ పోస్టులు పెడుతూ రాక్షసానందం పొందుతున్నారు. T D P, Y C P, Janasena, B J P social media గ్రూపుల మధ్య నిత్యం ఇదే ఘర్షణ. పొలిటికల్ పార్టీలు సొంతంగా సోషల్ మీడియా గ్రూపులు ఏర్పాటు చేసుకుని ప్రత్యర్థుల గౌరవాన్ని కించపరిచేలా, క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలా అసభ్యకర పోస్టులు చేస్తున్నారు. నేతలతో పాటు వారి క్యాడర్, అభిమానులు సైతం ట్వీట్ల పేరుతో వార్ చేసుకుంటున్నారు.
విలువలతో కూడిన రాజకీయం చేయాలి అనేది నాటి మాట. గెలుపోటములతో సంబంధం లేకుండా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న లీడర్లు ఎథిక్స్ పాటించారు. కానీ నేటి ప్రజాప్రతినిధుల్లో వింత పోకడ కనిపిస్తోంది. ఎంత ఎక్కువగా ప్రత్యర్థులపై విరుచుకుపడితే అంత క్రేజ్ అన్నట్టుగా మారింది పరిస్థితి. రాజకీయాల్లోకి రావాలనుకునే కొత్త తరం కూడా వీళ్లను చూసి అలాంటి పొలిటికల్ పంథాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. ఇది రాబోయే కాలానికి చాలా ప్రమాదకరం. అయితే పొలిటికల్ లీడర్ల తిట్టదండగాని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నా మరోవైపు ఇవేం రాజకీయాలంటూ అసహించుకుంటున్నారు. మరి ఇది ఇలాగే కొనసాగితే రాను రాను ఇంకెన్ని ఘోరాలు చూడాలో.
నిర్మాణ రంగంలో అత్యంత ప్రధాన భూమిక పోషించే ముడి పదార్థం ఇసుక. గ్రామ చెరువుల్లోనూ మేట్లలోనూ ఉచితంగా దొరకాల్సినటువంటి ఇసుక బంగారంలా మారిపోయింది. సామాన్యులకు అందనంత దూరంలో మిగిలిపోయింది. దీంతో ఇసుకతోనే ముడిపడి ఉన్న కొన్ని అనుబంధ కార్మిక రంగాలు కుదేలైపోతున్నాయి. అక్రమంగా ఇసుకను దోచుకునే వారికి కనక వర్షం కురిపిస్తుండగా సామాన్యులకు చుక్కలు చూపిస్తోంది. మరి దీనికి కారకులెవరు? ప్రభుత్వం చెబుతోందేంటి? క్షేత్రస్థాయిలో జరుగుతున్నదేంటి? Watch the story.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా తయారైంది నెల్లూరు జిల్లాలో ఇసుక పంపిణీ విధానం. ఎక్కడికక్కడ పర్యవేక్షణ అధికారుల నిర్లక్ష్యం ఆన్లైన్ విధానంలో కొట్టొచ్చినట్టు కనపడుతోంది. నెల్లూరు జిల్లాలో ఇసుక రేవుల్లో ప్రభుత్వ విధానాలకు క్షేత్రస్థాయి అమలుకు కనీస పొంతన ఉండడం లేదు. పలుకుబడి కలిగిన వారు కొందరు ప్రజాప్రతినిధుల అండదండలతో అక్రమంగా అడ్డగోలుగా నది నుంచి ఇసుకను కొల్లగొట్టే వారికి ఇటు మైనింగ్ శాఖ అటు పోలీసులు ఇసుక తివాచీని పరిచేస్తున్నారు. ప్రభుత్వ నియమాల ప్రకారంగా రాజమార్గంలో అవసరం తీర్చండంటూ ఆన్లైన్ ద్వారా ఇసుక రావాలని దరఖాస్తు చేసుకున్న వారికి మైనింగ్ శాఖ మొండి చేయి చూపుతోంది. నెల్లూరు జిల్లాలోని పెన్నా నదిలో అపారంగా ఇసుక నిల్వలు ఉన్నాయి. సోమశిల నుంచి నెల్లూరు వరకు పన్నెండు ఇసుక రేవులు ఉన్నాయి. ఇందులో మూడు రేవులు మినహా మిగిలిన వాటిలో ఇసుక రవాణాకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదే అదనుగా భావించిన కొందరు ప్రజాప్రతినిధులు యథేచ్ఛగా ఇసుకను కొల్లగొడుతున్నారు. వేల టన్నుల కొద్దీ ఇసుక రాశులు ఉన్నప్పటికీ డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకను తోడేస్తున్నారు. ఇసుక తవ్వకాలకు పడవల ఆపరేషన్ కోసం కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నారు. డ్రెడ్జింగ్ ద్వారా పెన్నా నదిలో ఇసుక తీయద్దన్న హైకోర్టు ఆదేశాలను అక్రమార్కులు తుంగలో తొక్కుతున్నారు. ఇసుకను పర్యవేక్షించి పరిరక్షించి నిర్మాణ రంగంలోని సామాన్యులకు ఇసుకను అందుబాటులోకి తీసుకురావాల్సిన మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ మౌనముద్రలో ఉన్నాయి. నెల్లూరు బ్యారేజీ సమీపంలోని పోతిరెడ్డిపాలెం, సంగం బ్యారేజీ సమీపంలోని సంగం, సురాయిపాలెం సమీపాల్లో మాత్రమే ఇసుకను తీసి వినియోగదారులకు అమ్మాలని నియమం ఉంది. ఇసుక విక్రయాలపై ప్రస్తుతం హైకోర్టు స్టే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఇసుక అక్రమ రవాణా చేయకూడదన్న నిబంధనలు ప్రభుత్వ ఆదేశాలు ఉంటే జిల్లాలోని కొందరు ఎమ్మెల్యేలు ఇసుక అక్రమ రవాణాని ప్రధాన ఆదాయంగా ఎంచుకున్నట్లుగా విమర్శలున్నాయి. తమ అనుచరుల ద్వారా అక్రమ రవాణాను ఆపకూడదంటూ ఆ శాసనసభ్యులు మైనింగ్, రెవెన్యూ, పోలీసు అధికారులకు సూచించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో నిబంధనలను బేఖాతరు చేస్తూ నేతల అండదండలతో ప్రభుత్వానికి ఎలాంటి పన్ను చెల్లించకుండా ఇసుకను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు అక్రమార్కులు. సహజంగా ఇతర రాష్ట్రాల్లో ఇసుకతో పోల్చుకుంటే పెన్నా నదిలో దొరికే ఇసుకకు మంచి డిమాండ్ ఉంది. పెన్నా నదిలో తెల్లని ఇసుక వస్తుంది. ఈ ఇసుక భవన నిర్మాణాల్లో వినియోగిస్తుండటంతో ఈ ఇసుకకు అధిక గిరాకీ ఏర్పడింది. ముఖ్యంగా ప్లాస్టింగ్ లో పెన్నా ఇసుకను వాడితే నిర్మాణాల నాణ్యత బాగుంటుందని బిల్డర్ల నమ్మకం. దీనివల్లనే పెన్నా నది ఇసుకకు డిమాండ్ ఏర్పడిందని నిర్మాణ వర్గాలు చెబుతున్నాయి. ఇసుకకు డిమాండ్ ఏర్పడి సామాన్యులకు దొరకపోవడంతో తమకు పనులు లేకుండా పోతున్నాయని, పూట గడవడం కష్టంగా ఉందని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దొరుకుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఎందువల్ల ఇబ్బంది ఉంది?
ఇసుక వల్లే, ఇసుక వదలలేదు కదా, ఏం ఇబ్బంది కాలేదు. ఇసుక వల్లే పనులకి ఇబ్బంది. ఇసుక ఉంటే దొరుకుతాయి, దొరుకుతాయి.
శ్రీకాకుళం కొండాయపాలెం గేట్ లో ఉన్నాము. ఒక పదిహేను సంవత్సరాలు బట్టి పనిచేస్తా ఉన్నాము. ఈ రోజుకి కూడా ఇసుక ఫ్రీ అని అన్నారు, ఇసుక వదిలే వదులుతామన్నారు, వదలలేదు. ఈ రోజుకి కూడా పనికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్ళటం లేదు, కూలీ నాలు ఏం లేదు, కూలీ పని లేక ఇబ్బందులు పడుతున్నాము. మరి చంద్రబాబు నాయుడు సారు ఇసుక వదిలితే మాకు పని దొరుకుతుంది. ఇసుక వదిలేమన్నారు, ఇసుక లేదని అంటున్నారు నాయకులు. మరి నేనేం చేస్తాం, పని లేకంటే ఇబ్బంది పడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. పనులు లేవు. ఈ వేళ ఉంటే రేపు లేదు, రేపు ఉంటే ఎల్లుండి లేదు, ఎల్లుండి ఉంటే అవతల నాడు లేదు. ఒక్కరోజే దొరుకుతుంది పని. ఏదో అదేనా ఒక వేల మందిలోనే ఒకరికో ఇద్దరికో దొరుకుతుంది ఉంటది. ఇసుక ప్రాబ్లం వల్ల మాకు పని లేదు.
ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అంటూ ప్రకటనలు చేస్తున్నా ఆచరణలో మాత్రం అది అందని ద్రాక్షని తలపిస్తోంది. దీన్ని అలుసుగా తీసుకున్న కొందరు అక్రమార్కులు ప్రభుత్వానికి రావాల్సిన నిధులు దండుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ఇసుకను పర్యవేక్షించి పరిరక్షించాల్సిన యంత్రాంగ నిర్లక్ష్యంతో ఇటు సామాన్యులకు ఇసుక, కూలీలకు పనులు దొరకడం లేదని కార్మికులు ఆవేదన చెందుతున్నారు.
చిలుక, ఈ పక్షి పేరు వింటే మనకు ఠక్కున గుర్తొచ్చేది చిలక జోస్యం. అంతేకాదు, చిలుకలు కొన్ని మాటలు కూడా చాలా ఈజీగా మాట్లాడగలవు. అందుకే ఎవరైనా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే చిలక పలుకులు పలుకుతున్నారని అంటూ ఉంటాం. చిలుక, రామచిలక రెండూ ఒక్కటే. చిలుక గురించి చెప్పాలంటే చాలానే ఉంటుంది. అయితే ఇప్పుడు చిలుక గురించి అసలు ఎందుకు అంటే, ఇప్పుడు చిలకపై ఓ దేశంలో జోరుగా చర్చ జరుగుతోంది. ఆ దేశంలోని టో అనే పట్టణంలో చిలుక పేరు వింటే మండిపడుతున్నారు. సాధారణంగా చిలకంటే సాధుజీవి, చిలక పెంపుడు పక్షిగా కూడా ఉంటూ ఉంటుంది. మరి అలాంటిది ఆ దేశంలోని ఆ పట్టణవాసులకు చిలుకలు ఎందుకు ఆగ్రహం తెప్పిస్తున్నాయి? చిలుకలతో వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చింది చూడండి.
చిలుకల పేరు చెప్తే చిర్రెత్తేది ఏ దేశవాసులు? ఓ పట్టణంపై చిలుకలు ఎందుకు దండెత్తాయి? అడవుల నరికివేతతో పక్షులకు సమస్యేంటి?
రామచిలుక ఇది అందరికీ తెలిసిన పక్షి. పచ్చ రంగుతో ఎర్ర ముక్కుతో చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. ఈ చిలుకలు మనుషులతో సన్నిహితంగా ఉంటాయి. మనం పదే పదే మాట్లాడిన పదాలను చిలుకలు వింటే కొన్ని రోజులు అవి కూడా అవే పదాల్ని పలుకుతాయి. ఇలా పదాలను పలికే లక్షణం మనకు వేరే ఏ పక్షిలోనూ కనిపించవు. మనుషుల భాషను అనుకరించే ప్రత్యేకత ఒక్క రామచిలుకల్లో మాత్రమే ఉంటుంది. నిస్తేజంగా ఉండే ఎలాంటి ప్రకృతినైనా రామచిలుకలు వాలితే మాత్రం ఆ ప్రాంతం అందంగా మారిపోతుంది. ఆ ప్రాంతం చూడముచ్చటగా కనిపిస్తుంది. ఈ చిలుకల గురించి చెప్పాలంటే చాలానే ఉంది. అయితే ఈ అందమైన చిలుకల పేరు వింటే అర్జెంటీనాలోని తూర్పు అట్లాంటిక్ పట్టణం హిలారియో ఆస్కాసుబి అనే పట్టణ ప్రజలు ఉలిక్కిపడుతున్నారు. ఆ పట్టణ వాసులను ఈ చిలుకలు ముప్పుతిప్పలు పెడుతున్నాయి. హిలారియో ఆస్కాసుబి పట్టణాన్ని వేల సంఖ్యలో చిలుకలు చుట్టుముట్టాయి. దీంతో అక్కడి ప్రజలు చిలుకలతో బెంబేలెత్తిపోతున్నారు. తమకు సమస్యగా మారిన ఈ చిలుకలను తరిమేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. హిలారియో ఆస్కాసుబి అనే పట్టణాన్ని అలా ఒక్కసారి చుట్టేసి వస్తే పచ్చటి చిలుకలతో మనకు ఆనందం కలుగుతుంది. వాటి అరుపులతో అవి మనకు స్వాగతం పలుకుతాయి. కానీ స్థానికులు మాత్రం బాబోయ్ ఈ చిలకల గోల నుంచి మాకు విముక్తి కల్పించండి అంటూ ప్రభు
రైట్ now Telangana మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
డిసెంబర్ తొమ్మిదికి చేస్తా అన్నాడు, పంద్రా ఆగస్టుకి చేసిండు. ఈ ఆరు నెలల ఏడు నెలల మిత్తి ఇలా రైతుల మీద పడ్డది. ఒక్క రూపాయి లేకుండా మాఫీ చేస్తా అన్నావు, కానీ రైతుల మీద ఇలా మిత్తి అయి రైతుల మీద భారం పడ్డది. ఇప్పుడు రెండు లక్షల మీద పరిస్థితి ఏంది? ఇప్పుడు బయట అప్పు తెచ్చి కట్టి రోజు రోజు కాడ మిత్తి పెరగబట్టే, బ్యాంకోడేమో మళ్ళా కొత్త క్రాప్ లోన్ ఇయ్యడాయే, రైతు బంధు వడదాయే. నువ్వు మాఫీ చేయకపోతే ఈ రైతుల పరిస్థితి ఏం కావాలి? పాపం మొన్న డోర్నకల్ మండలం, ఏం తండా ఉండమ్మా, డోర్నకల్ మండలం ధరావత్ తండాలో రెండు లక్షల రుణమాఫీ కాలేదని రవి అనే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మొన్న మా దగ్గర దుబ్బాక మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందినటువంటి ఒక రైతు సురేందర్ రెడ్డి గారు ఆత్మహత్య చేసుకున్నాడు. సురేందర్ రెడ్డి ఎందుకు చేసుకున్నాడు? రేషన్ కార్డులో తల్లికి అప్పున్నది, నాకు అప్పున్నది, ఆ ఇద్దరిది కలిపితే రెండు లక్షలు దాటింది, ఆ మీది పైసలు కట్టమంటే నేనేడ కట్టాలి? అప్పిచ్చేటప్పుడేమో పాస్బుక్ చూసి అప్పిచ్చిండ్రు, మాఫీ చేయమంటే రేషన్ కార్డు పెట్టి మాఫీ అంటున్నారు. ఈ తల్లి బిడ్డల మధ్య పంచాయతీ పెడితే పాపం సురేందర్ రెడ్డి అనే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. రైతులు చనిపోయినా ఈ రేవంత్ రెడ్డికి కనికరం లేదా? రైతు బంధు రాక రెండు లక్షల మీద మిత్తిలు తెచ్చి అప్పులు కట్టి, బోనస్ లేక, ఒకవైపు అకాల వర్షాలు పడి పంటలు లక్షల ఎకరాల్లో పంటలు కూడా ఖరాబ్ అయినాయి. రైతులు ఇంత బాధలో ఉంటే ఈ రేవంత్ రెడ్డికి కొద్దిగా కూడా కనికరం లేదా అని అడుగుతా ఉన్నా.
ఏం నీ రాతి గుండెనా అని అడుగుతా ఉన్నా. ఇవాళ రైతుల బాధలు చూస్తే రాతి గుండెలు కూడా కరుగుతాయి, ఆ రైతులకు సాయం చేస్తాయి. కేసీఆర్ ఉండంగా ఆయనది రైతు గుండె, ఈ రేవంత్ రెడ్డి రాతి గుండె మోపైంది. మీకు ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మనకు కరోనా వచ్చింది రెండు సార్లు. రెండు సార్లు కరోనా వస్తే ప్రభుత్వానికి ఆదాయం లేదు. కానీ కేసీఆర్ గారు ఆ రోజు అన్నీ ఆపిండు. ఉద్యోగస్తుల జీతాలు ఆపిండు, మంత్రుల జీతాలు ఆపిండు, ఎమ్మెల్యేల జీతాలు ఆపిండు. కానీ రైతులకు మాత్రం టైం మీద రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా ఏమైనా రైతు బంధు ఆగినాదే? మరి ఇప్పుడు ఎందుకు ఆపిండు రేవంత్ రెడ్డి? కేసీఆర్ది రైతు గుండె, రైతు కోసం తన్లాడే నాయకుడు కేసీఆర్. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్, చెరువులు బాగా చేసింది కేసీఆర్, రైతు బంధు పెట్టింది కేసీఆర్, రుణమాఫీ చేసింది కేసీఆర్, రైతు బీమా చేసింది కేసీఆర్, కాలువలు తవ్వించి మీకు దేవాదుల నీళ్లిచ్చింది కేసీఆర్. మంచిగా కేసీఆర్ చేసిండు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక రైతులకు ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టలే. వడ్లకు బోనస్ అన్నాడు, ఇప్పుడేమో సన్నాలకే బోనస్ అని సన్నాయి నొక్కులు నొక్కలేడా? ఇది జూటా మాటలు కాదా? అన్ని పంటలకు బోనస్ అన్నాడు. కందులకిస్తా, మక్కలకిస్తా, పెసర్లకిస్తా, ఎర్రజొన్నలకిస్తా, వరికిస్తా, పత్తికిస్తా, పసుపుకిస్తా అన్నాడు. కానీ ఇప్పుడేమంటుండు? అన్ని పంటలు మర్చిపోయిండు. ఒక్క వరి అన్నాడు, ఆ వరిలో కూడా సన్నాలకే అంటుండు.
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.